Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్రైస్తవులు బలహీనులు కాదు, శక్తివంతులు, బలవంతులని విషయాన్ని ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. క్రైస్తవులమైన మనకు ఉన్న వివిధ రకాలైన శక్తులను గురించి ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో పరిశుద్ధాత్మ శక్తిని, వాక్యం అనే శక్తిని, ప్రార్థన అనే శక్తిని, సువార్త అనే శక్తిని గత వీడియోస్లో చూసాం. ఈ రోజున మరొక అద్భుతమైన శక్తిని మనము ధ్యానించుకోబోతా ఉన్నాం. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తపు శక్తి. ఒకసారి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తపు శక్తి దగ్గరకు వెళ్ళక పూర్వము మనము పాత నిబంధనలోనికి వచ్చినట్లయితే పస్కా పశువును వధించి ఆ ఆ పశువు యొక్క రక్తాన్ని గడప కమ్మీల మీద వ్రాసినట్లయితే సంహార దూత ఆ గృహంలోనికి రాకుండా వెళ్ళిపోతాడు అనే విషయాన్ని చెప్పిన మాటలు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము, అంటే పస్కా పశువు యొక్క బలి ద్వారా చిందించిన రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింప చేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు. అంటే రక్తములో అంత గొప్ప భద్రత ఉంది అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అక్కడ పస్కా బలి అదే విషయాన్ని మనము మొదటి కొరింథీ ఐదు ఏడులో చూస్తాము. క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను అని వ్రాయబడి ఉంది. అంటే ఈ రోజున ఆ పస్కా పశువు లేదా ఆ రక్తం అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే. ఈ రక్తములో అద్భుతమైన శక్తి ఉంది. పేతురు భక్తుడు అంటాడు, అమూల్యమైన రక్తము చేత అంటాడు. ఎందుకంటే ఇది అమూల్యమైన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం. ఆ రక్తములో ఉన్న శక్తి అత్యంత అద్భుతమైంది. డెరిక్ ప్రిన్స్ అనే ఒక దైవజనుడు అంటాడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తములో ఒక్క చుక్క చాలు సాతాను యొక్క ప్రపంచాన్ని నాశనం చేయటానికి అంటాడు. అంటే అంత అద్భుతమైన శక్తి కలిగిన రక్తము నీకు నాకు అందుబాటులో ఉంది, ప్రజెంట్ కూడా అందుబాటులో ఉంది. చాలా సమయాల్లో మన విశ్వాసులను మనం గమనించినట్లయితే ఆ రక్తము, ఆ రక్తపు శక్తి, ఆ ఆశ్రయించటము, ఆ రక్తపు శక్తిని గ్రహించే అనుభవంలో తక్కువగా ఉన్నారేమో అని అనిపిస్తుంది. సరే, ఈ సమయంలో ఈ రక్తపు శక్తులను కొన్నింటిని చూ అనేకమైన శక్తులు ఉన్నాయి. కేవలం మన సమయ భావం చేత క్లుప్తంగా కొన్నింటినే జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మొట్టమొదటిదిగా మనము రక్షింపబడటానికి కారణమైన కారణము ఆయన యొక్క రక్తమే, యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. విమోచనము అంటే కొన్నాడనమాట. యేసుక్రీస్తు ప్రభు మనలను కొన్నాడు, వెల ఇచ్చి కొన్నాడు. విమోచనము. ఆ తర్వాత కూడా చూడండి, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. కాబట్టి సాతాను కబంధ హస్తాల నుండి కొనటానికి కారణం ఆ రక్తమే. ఆ రక్తము ద్వారానే మన పాపాలు అన్నీ కూడా కడిగి వేయబడ్డాయి. ఈ రోజున మనము నీతిమంతులు, ఆయన రక్తము ద్వారానే మనము నీతిమంతులుగా తీర్చబడి ఉగ్రత నుండి తప్పించబడ్డామని రోమా ఐదు తొమ్మిదిలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఆ విధమైన శక్తి చేత మనము విమోచించబడ్డాం. అంతేకాదు, రక్షింపబడిన తరువాత కూడా మనము ఈ శరీరముతో ఉన్నంత కాలము ఈ శరీరము పాపముల వైపు లాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ పాపముల నుండి విడుదల పొందుట కొరకై యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంది. చూడండి, అదే విషయాన్ని మొదటి యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనంలో ఒక భాగం చదువుతున్నాను. ఆ తర్వాత తొమ్మిదో వచనం చదువుతాను. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కానీ మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులను కా చేయును. నీతిమంతులుగా తీర్చబడిన తరువాత దినదినము దినదినము పవిత్రమైన జీవితము జీవించట కొరకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు ప్రభు.
మనకు పవిత్రమైన జీవితాన్ని జీవించాలి అన్నట్లయితే మన ఈ లోక జీవిత యాత్రలో అనేక సార్లు తప్పిపోతూ ఉండి పాపములో పడిపోతూ ఉన్న ప్రతి సమయంలో కూడా తిరిగి పవిత్రులంగా చేయటానికి యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము మనకు అందుబాటులో ఉంది. ఆ విధంగా ఎల్లప్పుడూ పరిశుద్ధులుగా శాంక్టిఫికేషన్, పవిత్రీకరణ కొనసాగటానికి ఆ రక్తాన్ని ప్రభువు మనకు అందుబాటులో ఉంచాడు. అట్లాగే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక మరొక విషయాన్ని చూడబోతా ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పత్రిక పదవ అధ్యాయము ఇరవయో వచనం, పంతొమ్మిది ఇరవై కలిసి ఉన్నాయి. సహోదరులారా, యేసు మన కొరకు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనది జీవము గలది ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినది అయిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన దేవుని సన్నిధిలోనికి ప్రవేశించటానికి, ఆయన సన్నిధిలో మనము ప్రార్థించటానికి, ఆరాధించటానికి ధైర్యము ఆయన రక్తమే. అందుకోసమే ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చినా సరే ఆ ఆ రక్తాన్ని ఆశ్రయించి మనము వెళ్ళవలసిన వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. ప్రతినిత్యము ఆ రక్త ప్రోక్షణ అనుభవంలో మనము ఉండవలసిందే. అట్లాగే చూడండి, తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పాపము చేసిన ప్రతి సమయంలో కూడా మనస్సాక్షి దోషారోపణ చేయబట్టు చేస్తూ ఉంటుంది. ఆ దోషారోపణ చేయబడిన మనస్సాక్షిని కల్మషం లేకుండా చేయటానికి మనము రక్త ప్రోక్షణలోనికి వెళ్ళాలి. కాబట్టి ఆ విధమైన కల్ దోషారోపణ మనస్సాక్షి నుంచి విడుదల పొందటానికి కూడా మనకు అందుబాటులో ఉన్న శక్తి ఆయన రక్తపు శక్తి. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకువస్తాను. యోహాను సువార్త యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై నాలుగవ వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును.
ఆ రక్త శక్తి వలననే మనము అంత్యదినమున ఒకవేళ మనం మరణించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చిన రాకడ సమయంలో ఎత్తబడటానికి ఆయన రక్త సాదృశ్యమైన ద్రాక్షారసాన్ని తీసుకునే అనుభవమే ఎత్తబడటానికి కారణమవుతుంది. ఒకవేళ మరణించి ఉన్నట్లయితే అంత్యదినమున లేవటానికి, ఒకవేళ మరణించకుండా ఇంకా జీవించే ఉన్నాం అనుకోండి, అప్పుడు మనము మార్పు చెంది మధ్యాకాశంలోనికి యేసుక్రీస్తు ప్రభువుతో పాటు నిత్యత్వంలో ఉండే అనుభవంలోనికి వెళ్ళటానికి ఈ రక్త శక్తి మనకు సహాయం చేయటం జరుగుతుంది అనే విషయం. ఆ రక్త శక్తి ఎల్లప్పుడూ మనకు అందుబాటులోనే ఉంటుంది. అంతేకాదు చూడండి, ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. రెండవ అధ్యాయము ఎఫెసీ రెండు పదమూడు. అయినను మునుపు దూరస్థులమైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. అంటే ఇంతకు పూర్వము మనము అన్యులము, యూదులం కాదు, ఇశ్రాయేలీయులం కాదు, అన్యులమైన మనము యేసుక్రీస్తు ప్రభువుకి దేవునికి సమీపస్తులుగా రావడానికి కారణం కూడా ఈ రక్త శక్తే. కాబట్టి ఇంత అద్భుతమైన శక్తులు ఉన్నాయి. అంతకు మించి మరొక శక్తిని మీ సం మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయం, క్షమించండి, ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుతున్నాను. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుకను ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీ ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము లేదా గొర్రె పిల్ల యొక్క రక్తము అపవాదిని జయించటానికి మనకు సహాయకారిగా ఉంటుంది. కాబట్టి సాతానును జయించటానికి, సాతానునికి యేసుక్రీస్తు ప్రభు రక్తం అంటే భయం పారిపోతుంది. అందుకోసమే డెరిక్ ప్రిన్స్ అనే ఆ దైవజనుడు చెప్పాడని చెప్పిన ఒక్క చుక్క చాలు యేసుక్రీస్తు ప్రభు యొక్క అంత అద్భుతమైన అపరిమితమైన శక్తి ఆ యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో ఉంది. ఆ రక్తమే మనకు అందుబాటులో ఉంది. కాబట్టి ఎడతెగక ఆ రక్తాన్ని ఆశ్రయిస్తూ, ఆ రక్త ప్రోక్షణలో ఉంటూ, రక్త శక్తి మీద ఆధారపడి ఈ లోకములో జయించు వారముగా లోకాన్ని, శరీరాన్ని, అట్లాగే పాపాన్ని, సాతానుని జయించేవారుగా ఉన్నట్లుగా దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మీ రక్తపు శక్తిని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. దేవా, అద్భుతమైన శక్తి మాకు ఇచ్చారు, అందుని బట్టి స్తుతిస్తూ ప్రభు ఆ రక్తాన్ని ఇప్పుడు వింటూ ఉన్న ప్రతి ఒక్కరి మీద ప్రోక్షిస్తూ ఉన్నాం. శక్తి కలిగి విశ్వాస జీవితం కొనసాగించడానికి ఆ రక్తపు శక్తి ద్వారా వారి ప్రతి అవసరత కూడా తీర్చబడినట్లుగా సహాయం చేయమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.